హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome back to my channel. ఇది అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే ఇక వీడియోస్ అనేది తీసానండి. అక్క వాళ్ళ ఇల్లు ఇది. రీసెంట్గానే కట్టుకున్నారు అక్క వాళ్ళ ఇల్లు. డబుల్ బెడ్రూమ్ అనమాట. అక్క అయితే మార్నింగ్ ఇక కోళ్ళకైతే మేత వేస్తుంది. ఎందుకు అక్కడ నుంచొని వేస్తున్నానంటే వాళ్ళ కోళ్ళు వీళ్ళ కోళ్ళు రాకుండా ఉండాలని. అదే నేను వేస్తే మాత్రం అవి మొత్తం కూడా వచ్చి తినేస్తాయి అనమాట. అక్క అలవాటైంది కాబట్టి ఇక అక్క అక్కడ వేస్తే మాత్రం ఇక ఏ కోళ్ళు రావు, వాళ్ళ కోళ్ళు వరకే అక్కడ మేత వేస్తే తింటాయి అనమాట. ఇక్కడేమో వచ్చిన రోజేమో ఇక్కడ చింతకాయలు కోస్తున్నాం. ఈ అక్క చెల్లి అనుకునేవారు కాదండి, అక్క వాళ్ళ కోడలు. మీరు అనుకుంటారు మీ చెల్ల అక్క అని అడుగుతారు, అందుకనే అక్క వాళ్ళ కోడలు అనమాట. అక్కడ చెట్టు పట్టుకొని ఉంచుంది రెండో అక్క, ఈ పక్కన కూర్చుంది మూడో అక్క ఇక్కడ నుంచుని, నేను నాలుగో ఆమెని, మొత్తం నలుగురు అక్క చెల్లెలు అనమాట. ఐదుగురు అన్నదమ్ములు, పెద్ద ఫ్యామిలీ అనమాట. అక్కకి ఇష్టం అనమాట వీడియోలో కనపడటం. గంట బటన్ నొక్కండి అని చెప్పి చెప్తుంటే నవ్వుతుంది. ఇది అక్క వాళ్ళ కోడలు ఇది అనమాట. ఇక్కడ ఇక చింతకాయలు కోయటానికి అని చెప్పి అక్క వాళ్ళు వచ్చారు. ఇక వాళ్ళు అందరూ వచ్చారని మేము కూడా వచ్చామని అట్లా కలుసుకోవాలనిపించింది. కాకరకాయలు కూడా దొరికినాయి అనమాట. ఆ వీడియో కూడా మీకు పెడతానమాట. అయితే చక్క ఫన్నీ ఫన్నీగా ఏమండి జ్ఞాపకాలు అంతే, తీయని జ్ఞాపకాలు అట్లా ఉంటాయని చెప్పి వీడియోస్ అనేది తీసాను అనమాట. బావ అయితే చింతకాయలు అందిన వరకు అయితే కోసారు. తర్వాత ఇక గడబెట్టి అయితే కోస్తున్నారనమాట. మా అక్కకి ఎందుకండి చింతకాయలు పిచ్చి, ఇక ప్రతి ఇయర్ ఖచ్చితంగా అక్క వాళ్ళ ఊరు వస్తుంది అనమాట. చూడండి కొంత చింత చిగురు కనపడింది, అది కోసిందనమాట అక్క వాళ్ళ కోడలు. ఇక చింతకాయలు ఇవి బాగుంటాయి చక్కగా పసుపు ఉప్పు వేసి మిక్సీలో ఇచ్చేసి మనం ఒక 1 డే 2 డేస్ ఆగాక చక్కగా మనం కారం అవి కలిపిన పప్పులో వేసుకోవచ్చు. ఇక్కడేమో ఇంకో అక్కేమో కాకరకాయలు ఉన్నాయండి, దొరికినాయి ఒక అర కేజీ వరకు దొరికినాయి. ఇక్కడ నల్లేరుని చూసారా మీరు? అదిగోండి నల్లేరు. నల్లేరు చాలా మంచిదండి హెల్త్కి, మోకాళ్ళ నొప్పులున్నా దేనికైనా నల్లేరు చాలా మంచిది. మీకు ఎక్కడైనా కనిపించినా కూడా నల్లేరు చక్కగా పెంచుకోండి, చక్కగా చట్నీ కర్రీ కూడా చేసుకుంటారు. ఇది అక్క వాళ్ళ ఇల్లు అండి. ఇట్లా వీడియో అనేది ఏమో గుర్తుకుంటుందని చెప్పి నేనైతే బ్లాగ్ లాగా ఇట్లా తీసి వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇవైతే కాకరకాయలు. మన ఎంతైనా సరే అండి, మన ఇంట్లో ఏ కూరగాయ అయినా అది చిన్నగా ఒక 4 దొరికినా ఓ 2 దొరికినా కూడా అది ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఎందుకంటే మనం పెంచుకున్నదని కొంచెం ఫీల్ వస్తుంది, మంచిగా ఉంటుంది హ్యాపీగా. అయితే అక్క కాకరకాయలు అయితే కోస్తుందనమాట. ఇది అక్క వాళ్ళ మనవడు అనమాట, బొడ్డోడు. ఇదిగో వీడు దైవిక్ అనమాట. ఈ ఫాస్ట్ పెట్టేసాను, అక్క వాళ్ళ కోళ్ళ సిగ్గుపడుతుంది వీడియో తీయొద్దని. ఇక అట్ట అక్క వాళ్ళ ఇల్లు ఇక్కడ ఇంకా కోస్తున్నారనమాట చింతకాయలు అనేది. కొంచెం ఫాస్ట్ పెట్టాను. ఇక్కడ ఒక తీగ చూసామండి, అది ఏం తీగ అంటే గుమ్మడి తీగ అనమాట. మంచి గుమ్మడి తీగ అండి ఇది. ఏమన్నా ఒక కాయన ఉన్నా చక్కగా ఏదన్నా ట్రై చేయొచ్చు. చక్క పాయసం లాంటిది అట్లాంటివి బాగుంటాయి అనమాట. వెనక మా మా అమ్మ అయితే చక్కగా ముక్కలు కోసి కొంచెం బెల్లం వేసి ఆవిరి మీద చక్కబెట్టేదండి. ఏమ టేస్ట్గా ఉండేది, బాగుండేది అనమాట. ఎక్కడన్నా ఒక కాయన దొరికిద్దండి. ఎందుకనండి ఎంత తీగుంది, కాయలు ఏమీ లేవు అసలు. ఈ తర్వాత అక్క వాళ్ళ కోళ్ళంది, అత్తయ్య మా ఇంటి వెనకాల పూల చెట్లు ఉన్నాయి అత్తయ్య, తీయి అత్తయ్య అని చెప్పమనంది. ఇక అది కూడా చిన్న వీడియో అనేది తీసానమాట. ఎక్కువ కనకాంబరాలు, విరజాజులు, మందార మొక్కలు ఇక అవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ఇది తీస్తున్న వీడియో. అయితే ఇప్పుడు ఎవరు పెట్టుకుంటున్నారండి కనకాంబరాలు? అందరూ కూడా రెడీమేడ్ అవి ఉంటాయి కదా కొట్ల మీద ఇప్పుడు దొరికే ఫ్యాన్సీ అవన్నీ పెట్టుకుంటున్నారు. కానీ న్యాచురల్గా మనకి ఏదైతే దొరికిద్దో అది మనం ఆస్వాదిస్తేనే బాగుంటుంది. ఇవేమో చామంతుల చెట్లు అండి ఇవన్నీ కూడా. ఇది కరివేపాకు చెట్టు అండి. అక్క వాళ్ళ కిచెన్ పక్కనే ఉంటుందండి. నాకైతే చాలా అసలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు <laughs> పోపు పెట్టుకున్నప్పుడల్లా ఇక అసలు ఎటు ఊరికే పని ఉండదు. ఇది మందార చెట్టు అండి. మందారు ఆకులు పువ్వులు కూడా హెయిర్కి మంచిదండి. హెయిర్ గ్రోత్ కానీ హెయిర్ ఫాల్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోయిద్దనమాట. మీరు ఎప్పుడైనా సరే తలస్నానం చేసేటప్పుడైనా మీరు ఒక పేస్ట్ లాగా మీరు ఒక 10 నిమిషాలు అట్లా పెట్టుకున్న చాలండి. కోళ్ళని పిలుస్తుంటే ఒక కోడి బయటకు వచ్చిన తర్వాత ఇది మా వాళ్ళు కాదులే పిలిచేది అన్నట్టు వెళ్ళిపోయిందనమాట. ఇక్కడ నల్లేరు చూసారా ఎంత దొరికిందో అక్క వాళ్ళ ఇంట్లో. అసలు బాగుంటుందండి. గోంగూర చట్నీలాగా చేయండి, కానీ అసలు టేస్ట్ బాగుంటుంది. చక్కగా మీరు దొరికినప్పుడు హ్యాపీగా చక్కగా తెచ్చేసుకొని మీరు పెంచుకోండి. తర్వాత ఇక మేము ఇంటికి రిటర్న్ అయ్యామన్నమాట. బస్ కోసం చూసి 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 ఇక అసలు నీరసించిపోయి కూర్చున్నాం అనమాట. ఎంతసేపు చూసినా రావట్లేదండి. సత్తుపల్లి బస్ కోసం అయితే చూస్తున్నాము. అక్క వాళ్ళు కూడా ఇక సత్తుపల్లి నుంచి వెళ్తామని వాళ్ళు కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ అక్క రాలేదు పెద్దక్క. ఎందుకంటే మేము వచ్చేసామన్నమాట. ఇంకా వీళ్ళు ఎక్కారా లేదా అని చెప్పి ఇక అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇక రా టీ తాగి వెళ్తురు కానీ రంటానంటే ఇక వద్దులే మళ్ళీ బస్సు వచ్చింది, వాతావరణం కూడా మారిపోయింది, వర్షం వచ్చేటట్టుంది, బాగాలేదులే వెళ్ళిపోతాంలే, ఇప్పటికే 3 అయింది వెళ్ళిపోతాంలే అని చెప్పి చెప్పామన్నమాట. ఇక అక్క కూడా బస్సు ఎక్కించిన దాకా ఉందన్నమాట మాతోనే. కానీ ఎన్నన్నా అండి అక్క చెల్లెళ్ళ ఎవరైనా సరే మన తోబుట్టులు అన్నోళ్ళు కలుసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరండి. వీడియో నచ్చితే లైక్, షేర్.